వేదవతి వాళ్ళ ముందు కారు వచ్చి ఆగగానే నిహారిక ఇది మాయ కారే అని చెప్పి అంటూ ఉంటుంది. మాయ కారులో నుంచి ట్రెడిషనల్గా రెడీ అయ్యి దిగి వస్తూ ఉంటుంది. మాయను చూసిన నిహారిక షాకింగ్గా, మాయా నువ్వేనా ఇలా రెడీ అయ్యావు, ఎంత అందంగా ఉన్నావో అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు మాయగారేనా అండి, లేకపోతే మాయగారికి సిస్టరా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. లేదండి, నేను మాయనే అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. మేడం మీరు పద్ధతిగా ట్రెడిషనల్గా అచ్చం ఆ లక్ష్మీదేవిలా ఉన్నారు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు ట్రెడిషనల్గా చాలా బాగున్నావు అని చెప్పి వేదవతి అంటుంది. ఇలా రెడీ అయితే అందరికీ నచ్చుతావమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అందరికీ thanks అని చెప్పి మాయ అంటుంది. శ్రీకర్ నువ్వు చెప్పలేదేంటి, అందరూ నేను ఎలా ఉన్నానో చెప్పారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. మన భారతదేశ సంస్కృతి అంతా కూడా నీలోనే కనిపిస్తుంది మాయ, నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగున్నావు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. Thank you Srikar, ఈరోజు కార్తీక పౌర్ణమి అని చెప్పి ఇలా రెడీ అయ్యి వచ్చాను అని చెప్పి మాయ వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా లోపలికి వెళ్దాం పద, పూజలు మొదలై ఉంటాయి అని చెప్పి వేదవతి అంటుంది. మీరు పదండి నేను వస్తున్నాను అని చెప్పి మాయ అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మాయ నిహారిక మాత్రం అక్కడే ఆగిపోతారు. అప్పుడు మాయ, అమ్మో ఈ ట్రెడిషనల్ డ్రెస్లో నేను అసలు ఉండలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. కాస్త ఓపిక పట్టు, ఏదో ఒకలా నిన్ను ఇక్కడి నుంచి పంపించేస్తానులే మాయా, నువ్వు అంత కష్టపడి ట్రెడిషనల్గా రెడీ అవ్వటం వల్లే కదా ఇంతమంది నిన్ను మెచ్చుకున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవుననుకో, కానీ నా వల్ల కావట్లేదు అని చెప్పి మాయ అంటూ ఉంటే, చెప్పాను కదా కాస్త ఓపిక పట్టు, ఆ తర్వాత నిన్ను ఎలాగో ఓలా ఇక్కడి నుంచి పంపించేస్తాను అని నిహారిక చెప్పడంతో సరే పద లోపలికి వెళ్దాం అని చెప్పి మాయ అంటుంది. ఇక అప్పుడే రాహుల్ గన్ను తీసుకుని గుడి దగ్గరకు వస్తాడు. మాయను చూసి, ఆ శ్రీకర్ గాడి కోసం ఎలా ఉండే మాయ ఎలా తయారైపోయింది, ట్రెడిషనల్గా మారిపోయిందా అని చెప్పి రాహుల్ షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతో స్కెచ్ వేసి మరి నిన్ను పెళ్లి వరకు తీసుకొస్తే నువ్వు నన్ను కాదని ఆ శ్రీకర్ గాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, అందుకే ఆ శ్రీకర్ గాడి ప్రాణాలు గాల్లో కలిసిపోబోతున్నాయి అని చెప్పి రాహుల్ గన్ను వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒరే శ్రీకర్, కార్తీక పౌర్ణమి రోజే శివయ్య దగ్గరకు వెళ్ళబోతున్నావు, నువ్వు నిజంగా అదృష్టవంతుడురా అని రాహుల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక మాయ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అవని కూడా గుడి దగ్గరకు వస్తుంది. మాయను చూసి, మేడం మీరేంటి గుడి దగ్గర, అది కూడా ట్రెడిషనల్ లుక్లో అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అమెరికా నుంచి వచ్చిన తర్వాత ట్రెడిషనల్గా అసలు రెడీ అవ్వలేదు, ఇక ఇండియాలో ఉండబోతున్నాను కదా అవని, అందుకే ట్రెడిషనల్ లుక్లోనే ఉండాలనుకుంటున్నాను అని చెప్పి మాయ అవనితో చెప్తూ ఉంటుంది. గుడ్ డెసిషన్ మేడం, మీరు చీరలో చాలా బాగున్నారు అని చెప్పి అవని అంటుంది. Thank you అవని అని చెప్పి మాయ అంటుంది. అంతేకాదు నేను వేదవతి గారి దగ్గర ఆచార వ్యవహారాలు నేర్చుకోవాలనుకుంటున్నాను అని మాయ చెప్తూ ఉంటే, ఓ గుడ్ డెసిషన్, వేదవతి గారి దగ్గర ఆచార వ్యవహారాలు నేర్చుకుంటే నెల రోజుల్లో నీకు పూజలు మంత్రాలు చదవటం కూడా వచ్చేస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది.
ఏంటి సెటైరా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే నిజమే చెప్పాను కదా అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడే అర్చన గుళ్ళో నుంచి బయటికి వస్తూ వేదవతి కుటుంబాన్ని అవనిని చూస్తుంది. అందరూ ఇక్కడికి వచ్చారు, నేను ఈ 3 గంటల్లో వీళ్ళ కంట ఖచ్చితంగా పడతాను అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అర్చన చాటుగా వెళ్ళి దాక్కుంటుంది. ఇక మరోవైపు రాహుల్ శ్రీకర్ని వీలు దొరికితే షూట్ చేద్దామని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అర్చన కంగారు పడటం భవానీ చూసి అర్చన ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భవానీ అందరూ ఈ గుడికే వచ్చారు, నన్ను నా కుటుంబ సభ్యులు గుర్తు పట్టేస్తారేమో, ఈ గుడికి రారనుకున్నాను భవానీ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. రారని ఎలా అనుకుంటావు? కలవాలి అని రాసి పెట్టుంటే ఎలాగైనా కలుస్తారు, చూడాలని రాసి పెట్టుంటే ఎలాగైనా చూస్తారు అని చెప్పి భవానీ అంటుంది. అంటే ఏంటి భవానీ, నేను వాళ్లకు కనిపిస్తానా అని అర్చన అంటూ ఉంటుంది. నేను అలా అని చెప్పట్లేదు, అమ్మవారు నాతో అలా చెప్పించింది అర్చన అని చెప్పి భవానీ అంటుంది. వాళ్ళ కంట పడకూడదనే నేను రూపం మారిన తర్వాత దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను భవానీ అని చెప్పి అర్చన భవానీతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి పంతులు గారు పూజ స్టార్ట్ చేస్తున్నారు, అందరూ వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా పంతులు గారు శివయ్యకు పూజ చేస్తూ ఉంటే వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారు పూజ చేయటం పూర్తవగానే అమ్మ మీ గోత్రనామాలు చెప్తారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు వేదవతి ప్రసాదరావు పగిడిపాల గోత్రం అని చెప్పి చెప్తూ ఉంటుంది. పంతులు గారు గోత్రనామాలు చదవగానే కృష్ణబాబు, నిహారిక, శౌర్య అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక తరువాత శ్రీకర్ అని చెప్పి సడన్గా అక్కడే ఆఫ్ చేస్తుంది. ఇదేంటి అత్తయ్య గారు అలా ఆలోచిస్తున్నారు, ఫ్లోలో అవని పేరు చెప్పేస్తారా ఏంటి, నేను ఇంత కష్టపడి ప్లాన్ చేసిందంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్రీకర్ గారి భార్య పేరు చెప్పండమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటే ఇక వేదవతి వాళ్ళు ఏం మాట్లాడకుండా అలానే అవని వైపు చూస్తూ ఉంటారు. మాయ ఉందని భయపడుతున్నట్టుంది అత్త, లేకపోతే తన నోటి వెంట నా పేరు పలకటం ఇష్టం లేక ఆగిపోయినట్టుంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్రీకర్ గారికి ఇంకా పెళ్ళవలేదు పంతులు గారు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. క్షమించండి అమ్మా, శ్రీకర్ నామధేయస్య అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మా మాయ, నువ్వు కూడా నీ గోత్రనామాలు చెప్పు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే పోకంచి గోత్రం మాయా పంతులు గారు అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. పోకంచి గోత్రం మాయా నామధేయస్య అని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆ తరువాత అవని నువ్వు కూడా చెప్పు గోత్రనామాలు అని మాయ అంటూ ఉంటే పగిడిపాల గోత్రం అవని నా పేరు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని నీ భర్త పేరు కూడా చెప్పు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇదే కరెక్ట్ సమయం అని అవని శ్రీకర్ పేరు చెప్పేస్తుందా ఏంటి అని నిహారిక కంగారు పడుతూ ఉంటుంది. నా మెడలో అంటే తాళి లేదు అవని, నాకు పెళ్లి కాలేదు, నేను నా భర్త పేరు చెప్పలేదు, నువ్వు నీ భర్త పేరు చెప్పొచ్చు కదా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నా భర్త పేరు నేను మనసులో చదువుకున్నా లేండి మేడం. పంతులు గారు పగిడిపాల గోత్రం అవని అక్షయ నా కూతురు పేరు, మంత్రం చదవండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. పగిడిపాల గోత్ర నామస్య అవని అక్షయ నామధేయస్య అని చెప్పి పంతులు గారు చదువుతూ ఉంటారు. ఎందుకు అవని నీ భర్త పేరు చెప్పడానికి అంతలా ఆలోచిస్తున్నావు అని మాయ అంటూ ఉంటే, పంతులు గారు మిగతా భక్తులకు కూడా గోత్రనామాలు చదవండి అని చెప్పి వేదవతి అంటుంది. అమ్మ గోత్రనామాలు చెప్పండి అని పంతులు గారు అంటూ ఉంటే ఇక మిగిలిన భక్తులంతా కూడా గోత్రనామాలు చెప్తూ ఉంటారు. ఇదంతా అర్చన భవాని ఇద్దరు కూడా దూరం నుంచి చూస్తూ ఉంటారు. చూసావా భవాని, అమ్మకు ఎంత అవమానం జరుగుతుందో, ఇదంతా కూడా నా వల్లే. అందుకే నేను నా రూపం మారిన తర్వాత తిరిగి రాని లోకాలకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి అర్చన భవానీతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఒక దొంగవాడు అమ్మవారి విగ్రహాల చాటును నుంచొని ఎవరి మెడలో బంగారం ఉందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ దొంగకి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దొంగ ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను కనక మహాలక్ష్ముల మధ్య ఉన్నాను, ఎక్కడ చూసినా కనకమే కనిపిస్తుంది అని చెప్పి ఆ దొంగ చెప్తూ ఉంటాడు. ఒరే, నువ్వేదో దొంగతనానికి వెళ్ళావని నాకు అర్థమవుతుంది, నిన్నే జైలు నుంచి బయటకు వచ్చావు, దొంగతనాలు చేసి పట్టుబడతావు, జాగ్రత్తరా అని చెప్పి అతనికి ఫోన్లో ఎవరో చెప్తూ ఉంటారు. నేను పట్టుబడను, అందరూ నగలు పిచ్చి వేసుకొస్తారేమో కానీ మెడలో ఉండే మంగళసూత్రం ఖచ్చితంగా బంగారపుదే ఉంటుంది, ఆ మంగళసూత్రాలే దొంగతనం చేస్తాను అని ఆ దొంగ ఫోన్లో చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు పంతులు గారు పూజ చేయటం పూర్తయిపోతుంది. అమ్మ, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా మంచి రోజు. ఈ నెల మొత్తం ఆడవాళ్ళు ఎంతో పవిత్రంగా పూజలు చేసి కోనేటిలో దీపాలు వదులుతారు. అప్పుడు వాళ్ళకి మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. మీరు కూడా మీ మనసులో కోరికను కోరుకొని వెళ్ళి కోనేటిలో దీపాలు వదలండమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి దీపాలు వదలటానికి వెళ్తూ ఉంటారు. అప్పుడు మాయ, నిహారిక నా వల్ల కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. కోనేటిలో దీపాలు వదలగానే నువ్వు ఇక్కడి నుంచి జంప్ అయిపోదు గాని మాయా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాహుల్ శ్రీకర్కి గన్ను గురిపెడతాడు. ఈ శ్రీకర్ గారిని వేసేద్దామనుకుంటే ఎప్పటికప్పుడు వీడు తప్పించుకుంటున్నాడేంటి అని చెప్పి రాహుల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎట్టి పరిస్థితిలో వీడు మిస్ అవ్వకూడదు, వీడిని వేసేయాల్సిందే అని చెప్పి రాహుల్ శ్రీకర్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబం అలాగే మాయా, అవని అందరూ కూడా కోనేటి దగ్గరకు వెళ్తారు. ఇక మరోవైపు భవాని, అమ్మ అర్చన, మనం అనుకున్న సమయం రానే వచ్చేసింది, రామ్మ నీకు పవిత్ర స్నానం జరిపిస్తాను అని చెప్పి అర్చనను తీసుకొని వెళ్తుంది. ఇక అర్చనను ఒక స్టూల్ మీద కూర్చోబెట్టి అర్చన వైపు చూస్తూ ఉంటే అర్చన ఏడుస్తూ ఉంటుంది. అర్చన, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని చెప్పి భవానీ అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడు అక్షయ్గా మారిపోబోతున్నాను, అక్షయ్గా మారిపోతే నన్ను అందరూ అసహ్యించుకుంటారు, నేను నా కుటుంబానికి దూరం అయిపోతాను కదా భవానీ, అందుకే బాధపడుతున్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది.
తప్పదు కదమ్మా, కానీ ఈ పుణ్యకార్యం నా చేతుల మీద జరిపించాలని ఆ అమ్మవారు రాసి పెట్టుంది అని చెప్పి భవానీ అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక అర్చనను స్టూల్ మీద కూర్చోబెట్టి మొహమంతా కూడా పసుపు రాస్తూ ఉంటుంది. అర్చన, ఈ పవిత్ర స్థానంతో నువ్వు అక్షయ్గా మారబోతున్నావు అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. ఇక అర్చన బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా కోనేటి దగ్గర దీపాలు వదలటానికి వెళ్తారు. అప్పుడు వేదవతి, అమ్మ మాయ, నీ మనసులో ఉన్న కోరికను కోరుకొని కోనేటిలో దీపం వదులమ్మా, అప్పుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. అరుణాచలంలో దీపాలు వెలిగించేది కూడా ఈ రోజే. మన లాంటి ఆడవాళ్ళు ఈ నెల మొత్తం పవిత్రంగా పూజ చేసి కోనేటిలో దీపాలు వదిలి ఏం కోరుకుంటే అది జరుగుతుందమ్మా అని వేదవతి చెప్తూ ఉంటే, సరే ఆంటీ అని చెప్పి మాయ కోనేటిలో దీపం వదిలి, నాకు ఆస్తి ఐశ్వర్యం అన్నీ చాలానే ఉన్నాయి, అవేమీ నాకు అవసరం లేదు, నేను కోరుకుంటుందల్లా శ్రీకర్ నా వాడవ్వాలి అని చెప్పి మాయ నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు మాయ కోరిక నా కోరిక రెండు ఒకటే, మాయ కోరుకున్న విధంగా శ్రీకర్కి దగ్గరవ్వాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలి అని నిహారిక కోనేటిలో దీపం వదిలి దండం పెట్టుకుంటుంది. ఇక అవని కోనేటిలో దీపం వదిలి నిహారిక మాయ మేడంతో స్నేహం చేస్తుందంటే ఏదో జరగబోతుంది, ఆ నిహారిక కుట్రలు ఫలించకూడదు అని చెప్పి అవని నమస్కారం చేసుకుంటుంది. అలాగే నాకు నా భర్తకు మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయేలా చూడు తల్లి అని చెప్పి అవని దేవుడికి నమస్కారం చేసుకొని కోనేటిలో దీపం వదిలి మెల్లగా కోనేటి దగ్గర నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దొంగ వెధవ ఎవరి మెడలో తాలిబొట్లు ఉన్నాయా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రాహుల్ కూడా గన్ను శ్రీకర్కి గురిపెట్టి రెడీగా ఉంటాడు. ఇక అవని అటుగా వస్తూ ఉంటే వచ్చే ఆవిడ మెడలో తాలిబొట్టి తాడు చాలా బాగా కనిపిస్తుంది, దాన్ని కొట్టేస్తే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని దొంగ వెధవ అవనికి ఎదురు వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.